శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారికి చాలా కీలకమైనటువంటి హెచ్చరికతో ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాం. ఫిబ్రవరి ఆరు మరి శుక్రవారం. మీరు కష్టపడి సంపాదించిన పేరు, మీరు కష్టపడి చేసినటువంటి పని, మీరు పెట్టినటువంటి శ్రమ, ఇవన్నీ ఎవరో ఒకరు దోచుకోవాలని చూస్తున్నారు. అంటే మీ డబ్బు కాదు, మీ కష్టాన్ని, మీ క్రెడిట్ని, మీ విజయాన్ని ఎవరికి వాళ్ళ పేరు పెట్టుకోవాలని ఎవ ఎవరికి వాళ్ళ పేరు పెట్టుకోవాలని చూస్తున్నారు. అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, మరి ఏం జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో నేను ప్రతి అంశాన్ని పూర్తి వివరంగా తెలియజేస్తాను. దయచేసి మీ జీవితానికి సంబంధించింది కాబట్టి మీరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. మకర రాశి వాళ్ళు అంటే కష్టపడే మనస్తత్వం, మాటల కంటే పనితో చూపించే ఆలోచనలో ఉంటారు. ఓపికగా ఎదిగే ఆలోచనలు ఉంటాయి. నమ్మకం పెట్టుకున్నాక పూర్తిగా నమ్మేవారు. ఎవరికైనా సహాయం చేస్తారు, కానీ ప్రచారం మాత్రం చేయరు. నేనే చేస్తా అనేటువంటి బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇదే ఒక లోపం కూడా. మీరు చేసిన ప్రతి పని మీరు గొప్పగా చెప్పరు. అప్పుడు ఇతరులు మీ పనిని వారి పేరు మీద తీసుకునే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కూడా అదే జరిగే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఎందుకు ఇలాంటి ఇలా జరుగుతుందంటే, ఇటీవల మీరు ఇలా ఆఫీసులో కొత్త బాధ్యతలు పెరిగాయి. మీ పనికి గుర్తింపు రావాల్సింది కానీ రావడం లేదు. కా మీరు చేసినటువంటి పని మీద ఇతరుల మాటలు మాట్లాడారు. మీ ప్లాన్ని ఇంకొకరు తీసుకొని ముందుకు వెళ్ళారు. మీకు తెలియకుండా మీ ఐడియా బయటకు వెళ్ళింది. ఇప్పుడు ఫిబ్రవరి ఆరు శుక్రవారం మీ కష్టం మీ మీద కన్నేసిన వాళ్ళు, మీ కష్టం మీద కన్నేసిన వాళ్ళు మరింత యాక్టివ్గా ఉన్నారు. అసలు మీ కష్టాన్ని దోచుకోవాలని చూస్తున్న వారు ఎవరంటే, ఇక్కడ దోచుకోవడం అంటే మీ క్రెడిట్ తీసుకోవడం, మీ ఐడియాలను వాడుకోవడం, మీ డబ్బుని కాదు మీ శ్రమని లాగేసుకోవడం, మీ పేరును తగ్గించడం, మీ పనిని వాళ్ళ పనిలా చూపించడం. ఇది చేసేవాళ్ళు సాధారణంగా మీ చుట్టూ మీరు పనిచేసే దగ్గర మీ కొలీగ్ కావచ్చు, టీం మెంబర్స్ కావచ్చు, అలాంటి వాళ్ళు ముఖ్యంగా మీ దగ్గర నేర్చుకుంటాడు, మరి మీతో కలిసి పనిచేస్తాడు. కానీ మీ వెనక మీ ఐడియాలు, మీ ప్లాన్ వాళ్లకు చెప్పే ప్రయత్నం చేస్తాడు. ముఖ్యంగా మీ మాటలు మీ మీ ముందు ఒప్పుకుంటాడు, కానీ మీ వెనుక మీకు వ్యతిరేకంగా చెప్తాడు.
మీ పనిని నేను చేస్తాను అని చెప్పేస్తారు. ఇది చాలా షాకింగ్గా ఉంటుంది. అయితే ముఖ్యంగా మీ ఫ్రెండ్గా నటించే వ్యక్తులు కూడా, ఈ వ్యక్తి బయట నుంచి మంచిగా ఉంటాడు, కానీ లోపల మీ ఎదుగుదల అతనికి నచ్చదు. మీరు కష్టపడి ఎదిగితే అతనికి ఈర్ష్య పెరుగుతుంది. అందుకే మీ అవకాశాన్ని కూడా లాగేసుకునే ప్రయత్నం చేస్తారు. మీకు రావాల్సిన ఛాన్స్ తీసుకోవడం తీసుకోవడం చేసే అవకాశం కూడా ఉంది. అలాగే మీ బంధువు లేదా ఇంటి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా కావచ్చు. ఇది కొంచెం బాధ కలిగించే నిజం. మీ ఇంట్లో లేదా బంధువుల్లో ఒకరు మీ కష్టాన్ని చిన్నచూపు చూస్తారు. మీరు ఏం చేసినా ఇది అంత పెద్ద విషయం కాదు అని తగ్గిస్తారు. కానీ మీ విజయం కనిపిస్తే అదే మీ విజయాన్ని వాళ్ళు తమదిగా చెప్పుకుంటారు. లేదా మీ సంపాదన లేదా మీ హక్కు ఉందన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే అంతేకాదు, ఇది ముఖ్యంగా మీ ప మీ పనిని ఉపయోగించుకునే వ్యక్తి అంటే బిజినెస్ కానీ, డీల్ కొన్ని డీల్స్ కానీ, కొన్ని సంబంధాల్లో ఉన్నటువంటి వ్యక్తులు మీరు చేసిన పని, మరి మీరు పెట్టినటువంటి పెట్టుబడి లేదా దాని ఫలితం వచ్చినప్పుడు నాకు కూడా భాగం కావాలి అని అడిగే వ్యక్తిగా ఉంటాడు. కానీ నిజం ఏంటంటే అతను కష్టపడలేదు, కేవలం మీ ఫలితాన్ని మాత్రమే తీసుకుంటాడు. అదే కష్టాన్ని దోచుకోవడం అనే అసలు అర్థమని కూడా చెప్పవచ్చు. వాళ్ళు మీ కష్టాన్ని ఎందుకు దోచుకోవాలి అనుకుంటున్నారంటే, మకర రాశి వారికి మీకు ముఖ్యంగా ఇలా ఉంటుంది పరిస్థితి. మీ కష్టాన్ని దోచుకోవాలని వాళ్ళు ఎందుకు చూస్తారు అంటే, మీరు నిశ్శబ్దంగా పనిచేస్తారు, మీరు ప్రచారం చేయరు, అందుకే వాళ్లకు అవకాశం వస్తుంది. మీరు ఎదుగుతున్నారని వాళ్లకు భయం, మీరు ఎదిగితే వాళ్ళ విలువ తగ్గిపోతుందని భయం. మీ ఐడియాలు క్లియర్గా ఉంటాయి, మీరు చేసే పని ప్లానింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే వాళ్ళు మీ ఐడియాను తీసుకొని తమదిగా చూపించుకుంటారు. మీరు నమ్మకం ఎక్కువ పెడితే మీరు మనవాళ్లే అనుకొని అన్నీ చెప్పేస్తారు. అందుకే వాళ్ళు అది ఒక ఆయుధంగా ఉపయోగించుకొని చివరికి మీకే నష్టాన్ని కలిగించాలనే ప్రయాసలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఇలా జరగడానికి మరి గ్రహస్థితి కూడా చాలా కారణంగా ఉంటుంది. ఈరోజు కష్టము ప్లస్ ఫలితము ప్లస్ క్రెడిట్ అనే విషయాల్లో గ్రహస్థితి బాగా పనిచేస్తుంది. మరి శని మకర రాశి వారి యొక్క అధిపతి అండి. మకర రాశి వారి అధిపతి శని ప్రభావం అంటే మీరు చేసినటువంటి కష్టం ఆలస్యమైనా ఫలితం వస్తుంది. కానీ ఫలితం వచ్చినప్పుడు దాన్ని లాగేయాలని ప్రయత్నించే వాళ్ళు కూడా ఉంటారు. కర్మల ఫలితం ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యంగా శుక్రగ్రహం శుక్రవారం కావడంతో మోసం మృదువుగా జరుగుతుంది. కాబట్టి మోసం గట్టిగా ఉండదు, మృదువుగా నవ్వుతూ మాటలతో జరుగుతుంది. అందుకే గుర్తించడం చాలా కష్టం. అలాగే చంద్రుని ప్రభావంతో నమ్మకం పెరిగి తప్పు నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. మీరు భావోద్వేగంతో వాళ్ళు మనవాళ్లే అని అనుకుంటారు. అక్కడే పెద్ద సమస్య మీకు మొదలవుతుంది. మరి ఈరోజు మీరు గమనించాల్సిన కొన్ని సంకేతాలు: మీ ఐడియాను ఇంకొకరు ముందే చెప్పేస్తారు. మీ పనిని నేనే చేశానని మాటలు వస్తాయి. మీ గురించి తప్పుగా మీ పై అధికారులకు చెప్పడం, మీకు రావాల్సిన ఛాన్స్ ఇంకొకరికి వెళ్ళడం, మీ పని ఫలితం వచ్చినప్పుడు మీ పేరు కనిపించకపోవడం, ఇవి జరిగితే అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం అని మీరు గమనించాలి. ముఖ్యంగా ఈరోజు మరి మిత్రులారా, మీ పనిని చక్కగా ప్రూవ్ చేయండి. అలాగే ముఖ్యమైన ఐడియాలు అందరికీ చెప్పకండి. అలాగే మీ పై అధికారులతో డైరెక్ట్గా కమ్యూనికేషన్ పెట్టుకోండి. అలాగే స్ట్రాంగ్గా కానీ సాఫ్ట్గా సాఫ్ట్గా కానీ స్ట్రాంగ్గా మాట్లాడండి. గొడవకు పోకండి. అలాగే మరి డబ్బు అలాగే డీల్ విషయంలో సైన్స్ చేయకండి. మరి ఈరోజు మీ కష్టాన్ని కాపాడడానికి మీ మీ ఈరోజు మీ కష్టాన్ని కాపాడుకోవడానికి ఓం శనీశ్వరాయ నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. మరి శనికి నల్ల నువ్వులు లేదా నల్ల నూనెను దానం చేయండి వీలైతేనే. అలాగే శుక్రవారం తెల్ల పువ్వులు సమర్పించండి ఏ దేవుడికైనా. ఎవరికైనా అన్నదానం చేయగలిగితే ఇంకా మంచి ఫలితం కూడా వస్తుంది. మకర రాశి మిత్రులారా, మీ కష్టం మీకు దేవుడిచ్చినటువంటి బలం. కానీ ఈరోజు జాగ్రత్త లేకపోతే మీ కష్టాన్ని ఇతరులు దోచుకుంటారు. మీరు శాంతంగా ఉండండి, కానీ మీ హక్కులను వదులుకోకండి. ఇలా మీ జీవితంలో జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కానీ మేము కూడా మీ గురించి ఎంతో శ్రమించి మీ గ్రహస్థితిని అంచనా వేసి మీకు జరగబోయేదాన్ని ముందుగా చెప్పేందుకు ఎంతో కృషి చేస్తున్నాం. కాబట్టి మా యొక్క కృషిని కూడా మీరు గుర్తించి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా షేర్ చేయండి. మరి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. మరి ధన్యవాదాలు. మరి స్వస్తి, సెలవు.